29వ తారీఖు అందాజా సాయంత్రం 4 గంటల సమయంలో అడ్డగూడూరుకు చెందిన సోమయ్య అనే 74 సంవత్సరాల, 76 సంవత్సరాల అతను, అదేవిధంగా అతని భార్య సోమమ్మ, మల్లయ్య సోమమ్మ ఇద్దరు కలిసేసి వాళ్ళ యొక్క బిడ్డ ఇంటికి ముషిపట్లని వాళ్ళ బిడ్డ ఇంటికి ముషిపట్లకు టీవీఎస్ ఎక్సెల్లో అడ్డగూడూరు నుంచి బయలుదేరడం జరిగింది. అందాజా 4 గంటల సమయంలో అనాజిపురం దాటేసి ముషిపట్లకు పోయే కచ్చా రోడ్డు, మట్టి రోడ్లోకి వెళ్ళగానే ఒక కార్లో ఇద్దరు వ్యక్తులు వచ్చేసి వాళ్ళని క్రాస్ చేసుకుంటూ ముందరికి వెళ్ళేసి మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చేసి ఆమె మెడలో ఉన్న 3 తులాల బంగారు పుస్తల తాడుని తీసుకొని పోవడం జరిగింది. దానిపై మన మోత్కూరు పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 150/24 పై కేసు రాబరీ కింద కేసు రిజిస్టర్ చేసింది. ఆ కేసులో భాగంగా ఈరోజు వెహికల్ చెకింగ్లో అనాజిపురం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా అందాజా మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఒక కారు షిఫ్ట్ VDI అనుమానాస్పదంగా రాగా దాన్ని చెక్ చేయగా దాంట్లో ఇద్దరు వ్యక్తులు ఉండటం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళు ఈ ఏరియాకు ఏదైతే 29వ తారీఖు అఫెన్స్ జరిగిందో దాన్ని వీళ్ళే చేసినామని ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇలాంటి నేరాన్ని చేసేసి చెరొక గొలుసు తీసుకునే వాళ్ళని అనుకొని మళ్ళీ ఈ ఏరియాకు రావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వాళ్ళిద్దరినీ పట్టుబడి చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు తెలుసుకోగా పున్నా రవి, ఇతను సిద్దిపేటకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా చింతల చందు, ఇతను మన మల్లాపూర్ యాదగిరిగుట్ట మండల విలేజ్. ఇతను 1991 నుంచి మన హైదరాబాద్లో రాంపల్లి ఏరియాలో, బోడుపల్లి ఏరియాలో నివాసం ఉండటం జరుగుతుంది. ఈ చందుకు ఈ ఏరియా గురించి బాగా గ్రిప్ ఉంది. ఇతను ఏదైతే ఇతని కారు ఉందో ఇతని కారు రెంట్కు వెళ్ళడం జరుగుతుంది. ఇతను ఏదైతే చూసేసి ఎక్స్టార్షన్ ఏదైతే ఎవరైతే లవ్ జంటలు కానీ ఇట్లా దేవస్థానం కానీ ఉంటే అలాంటి వాళ్ళని బెదిరించేసి పైసలు వసూలు చేయడం జరుగుతుంది. ఇతనిపై గత ఇంతకుముందు మన ఏదైతే చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ ఉందో దాంట్లో 2 కేసులు, అబ్దుల్లాపూర్ మెట్లో 2 కేసులు ఎక్స్టార్షన్ కింద ఇట్లా లవ్ జంటలు వచ్చిన వాళ్ళని చేసి వసూలు చేసిన దాంట్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొకతను ఎవరైతే ఉందో రవి, ఇతను సిద్దిపేట 3 టౌన్ లిమిట్స్లో సేమ్ ఎక్స్టార్షన్ ఒక లేడీ ఇది అపార్ట్మెంట్లో పుస్తకాల తాడు గుంజుకోవడం జరిగింది. దీంట్లో జైలుకి పోయినప్పుడు వీళ్ళిద్దరు పరిచయం కావడం జరిగింది సిద్దిపేట జైల్లో. ఈ ఇద్దరు పరిచయమైన తర్వాత వాళ్ళు జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ మధ్య ఒకటి చేయాలని మన ఏరియాలో ఒక ఐదారు సార్లు ఎక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడ రోడ్డు ఉంది అని ఒక్కసారి ఐదారు సార్లు వచ్చేసి ఈ ఏరియాని మొత్తం రక్కీ చేసుకొని పోవటం జరిగింది. అదే 29వ తారీఖు అఫెన్స్ చేయటం జరిగింది. ఈరోజు వాళ్ళని పట్టుబడి చేసి ఇద్దరిని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఏదైతే పుస్తకాల తాడు ఉందో దాన్ని రికవర్ చేయడం జరిగింది.